మనకు మంచి చేసే మెడిసిన్ కూడా చేదుగానే ఉంటది.
అలాగే
అలాగే మంచి మాటలు ఎవరికి చెప్పినా కూడా చేదుగానే అనిపిస్తది. నిజాన్ని ఎవరు యాక్సెప్ట్ చెయ్యరబ్బా. దేని గురిండో అర్థమైందో లేదో నాకు తెలీదు, నేను చెప్పేస్తాను. అదే ఈ మధ్య ఆడవాళ్ళు వేసుకునే వస్త్రధారణ గురించి బాగా వైరల్ అవుతుంది కదా వీడియోస్.
ఆడ
ఇప్పటిదాకా ఎన్ని వల్గర్ సాంగ్స్ కానీ వల్గర్ మూవీస్ కానీ ఎంత పనులన్నీ కూడా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వస్తూనే ఉన్నాయి.
చెత్త
దాని గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. కానీ చెప్పే దాంట్లోనే ఏదో రెండు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడారు.
అతను
దాని గురించి రచ్చరచ్చ చేసి మొత్తానికి మహిళా కమిషన్ దాకా తీసుకెళ్లారు. వీటి గురించి మాట్లాడేంత పెద్ద తెలివితేటలు ఏం లేవులేండి. నా ఒపీనియన్ చెప్తాను.
నేను ఒక లేడీని కదా,
నా ఫోన్లో ఏదైనా అలాంటి బట్టలు వేసుకున్న వీడియోస్ అమ్మాయిలువి అలాంటివి వస్తుంటాయి కదా, అవసరమా ఇదంతా?
నాకు ఏమనిపిస్తుంది తెలుసా?
ఎవరికి చూపించడానికి, ఎందుకు చూపించడానికి, అసలు ఎందుకు చూపించాలి అని.
సాటి
సాటి ఆడవాళ్ళకే అలా అనిపిస్తే చూసే మగవాళ్ళకేమనిపిస్తుంది?
ఇక్కడ ఏమి నేను మగవాళ్ళని సపోర్ట్ చేయట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే చూసే ఆడవాళ్ళకే నచ్చట్లేదు, మగవాళ్ళకి ఎలా నచ్చుతుంది అని.
డార్క్ రియాలిటీ ఏంటో చెప్పనా?
మాది పల్లెటూరు.
ఓకే, ఇప్పుడు ఇటు కూడా బాగా మోడర్న్ లైఫ్ అయిపోతుందిలేండి. ఎప్పుడైనా సిటీ సైడ్ వెళ్ళామనుకోండి, మంచి బట్టలు వేసుకొని చున్నీ వేసుకొని బొట్టెట్టుకొని అలా ఎక్కడికైనా బయటకు వెళ్ళామనుకోండి, అదేంటో అందరూ వింతగా చూస్తుంటారు.
వా
వాళ్ళందరూ జీన్స్ కానీ మిడ్డీస్ కానీ మోడర్న్ మోడర్న్ డ్రెస్సులు వేసుకొని ఉంటారు.
అందువల్ల
మనం వాళ్ళకు వింతగా కనిపిస్తున్నాం అనమాట. నేనేమైనా రాంగ్ మాట్లాడుంటే సారీ అండి బాబు, నా ఒపీనియన్ చెప్పాను.
ఏదో
సెవెంత్ క్లాస్ నాలెడ్జ్ తో మాట్లాడుతున్నాను, మీరేం తప్పుగా అనుకోవద్దు. ఇది వచ్చేసి ముందు వీడియో కంటిన్యూషన్ వీడియో అనమాట.
మార్నింగ్
వీడియోలో గుడికి వెళ్ళామన్నాను కదా, ఇంకా అటు నుంచి వచ్చేసేటప్పుడు వచ్చేసి శివాలయానికి ఎందుకు వెళ్ళాలనిపించింది. కాకపోతే ఈ రోజు శివాలయం క్లోజ్ చేసేసి ఉన్నారు.
మామూలుగానే
వెళ్ళి మనసులో తలుచుకొని దండం పెట్టుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇల్లు ఎంత వరకు వచ్చింది అని అడిగారు కదా, చాలా సార్లు వీడియోస్లో చెప్పాను స్టాప్ అయిపోయింది అనేసి.
ఆ
ఇది ఇంకా స్టార్ట్ చేయడానికి వన్ ఇయర్ పట్టిద్దిలేండి. నేను ఇన్స్టాలో కామెంట్ వచ్చింది, ఇల్లు చూస్తే పూరి గుడిసెలా ఉంది, మెషిన్స్ చూస్తే హై లెవెల్ మెషిన్స్ వాడుతున్నారు అని. ఇల్లుతో సంబంధం ఏముంది, కష్టపడితే అది కూడా కట్టేసుకోగలరు. ఇప్పుడు చూసారు కదా ఇల్లు, అది నా కష్టార్జితంతో నా స్వతహాగా మేము కట్టుకుంటున్న ఇల్లు. అమ్మ బాబు సంపాదించిన డబ్బులు కాదండోయ్, మా కష్టార్జితం. ఓకే.